చేసే కార్యం నిర్విఘ్నంగా జరగాలన్నా కానీ ఈయన పేరు కార్యసిద్ధి, శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి. నువ్వు ఏ కార్యం మొదలెడతావో ఆ కార్యాన్ని జయం చేసి నీకు ఇస్తా. మాస్తాయ దుఃఖ క్షయకరో భవ. రామాయ మహాబల లక్ష్మణం వందే నిరాశ్రయం సరోజం శ్రీరామదూతం శిరసామామి రమశంకారి విశ్వోదే రమానందం తత్వ హనుమాన్ లక్ష్మణాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఓం గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తీస్తానండి, తీస్తానండి.
ఆయన జాబ్ ప్రమోషన్ రావాల్సి ఉంటుంది, వాళ్ళు కట్టారు. అలాగే ఇతనికి అనుకూలంగా జరిగింది. ఇలా ఇది ఒకటే కాదు, ముస్లింలు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసి నాకు పంచామృతాభిషేకాలు చేస్తున్నారు. జాబ్ వచ్చి నేను కొత్తగా ఇక్కడికి వచ్చినాను. ముక్కొని పోయిన తర్వాత నూట ఎనిమిది కోతులు అక్కడికి వచ్చినాయి. ఇది రియల్, ఎవరికి తెలియదు. ఈయన నమ్ముకున్న వాళ్ళు ఎంతో మందికి ఎన్నో నెరవేరాయి. అలాగే నవగ్రహాలు, నవగ్రహ ఆరాధన చేసి సూర్యారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి మామూలుగా సూర్యుడు ఈ సంవత్సరానికి అధిపతి. ఆయన వచ్చినాడనుకో మన ఒంట్లో వేడి ఎక్కువ అవుతుంది, తెలియని పుండ్లు చర్మం పైన ఇలాగ తీసుకొని. అలాంటి సమయంలో వచ్చి ఆమె శని త్రయోదశి ఆ రోజు నవగ్రహ పూజ చేయండి స్వామి, నా పరిస్థితి బాగాలేదు, నా భర్తకి నాకు విడాకులు అయిపోతున్నాయి, కానీ నా భర్త నాకు కావాలా. ఇక్కడ వచ్చి నవగ్రహ పూజ చేయించుకున్న వెంటనే ఆమెకి ఫలితం శనేశ్వరుడు అనుగ్రహించినాడు అన్నమాట. ఇక్కడ నవగ్రహ ఆరాధన అలాగే ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎనిమిది సంవత్సరాలైంది, వాళ్ళకి సంతానం కాలేదు, ఎన్నెన్నో తిరిగినారు.
ఓం నమో హనుమతే నమః. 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 ఓం నమో హనుమతే నమః.
అనగా దత్తాత్రేయ దేవాలయమునందు స్వామివారికి విశేష పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హనుమాన్ జయంతి కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి విశేష అర్చనలు, అదేవిధంగా సంధ్యా గారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా, అష్టోత్తర నామాలు ఈ విధంగా అన్ని దివ్యంగా దిగ్విజయంగా జరుగుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసి ఆంజనేయ స్వామికి అదేవిధంగా అనగాదత్త యొక్క కృపకు పాత్రవుతారు. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల పౌర్ణమిలో జరుగుతున్న జరుగుతున్నట్టే ఈ నెల కూడా పౌర్ణమి సందర్భంగా భోజన కార్యక్రమం ఉంది. అదేవిధంగా దేవుని దర్శించుకొని దేవుని ఆశీర్వాదాలు పొంది భోజనం చేసి భోజనాలు అందజేస్తున్న వారిని ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అనగా దత్తాత్రేయ దేవాలయమునందు స్వామివారికి విశేష పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హనుమాన్ జయంతి కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి విశేష అర్చనలు, అదేవిధంగా సంధ్యా గారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా, అష్టోత్తర నామాలు ఈ విధంగా అన్ని దివ్యంగా దిగ్విజయంగా జరుగుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసి ఆంజనేయ స్వామికి అదేవిధంగా అనగాదత్త యొక్క కృపకు పాత్రవుతారు. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల పౌర్ణమిలో జరుగుతున్న జరుగుతున్నట్టే ఈ నెల కూడా పౌర్ణమి సందర్భంగా భోజన కార్యక్రమం ఉంది. అదేవిధంగా దేవుని దర్శించుకొని దేవుని ఆశీర్వాదాలు పొంది భోజనం చేసి భోజనాలు అందజేస్తున్న వారిని ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.